నీకు ఏనాడు అలా నీకు పరిచయం లేనటువంటి ఒక స్త్రీని చూసినంత మాత్రం చేత నీ మనసు లగ్నమవుతుందో ఆనాడు నువ్వు జ్ఞాపకం తెచ్చుకో, నేను మాట ఇచ్చింది ఆమెకే, లేకపోతే శంతనుడి యొక్క మనసు అలా లగ్నం అవదని గుర్తు. ఆమెని నువ్వు కులగోత్రములు అడగవలసిన అవసరం లేదు, మా తండ్రి ఆజ్ఞ అని నువ్వు వివాహం చేసుకో అని చెప్పాడు. పితృఆజ్ఞ తప్పకుండా నాన్నగారు మీరు ఆజ్ఞాపించినట్లే జరుగుతుంది అన్నాడు. ప్రతీప మహారాజు గారు వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. శంతను మహారాజు గారు మహానుభావుడు రాజ్యం చేస్తున్నాడు, ఆయనకి వివాహం కాలేదు. చాలా కాలం అయిన తర్వాత ఒక రోజున గంగానది ఒడ్డున వేట కోసమని వెడుతూ విహారం చేస్తున్నాడు. గంగా స్త్రీ రూపం ధరించి కనపడింది. వెంటనే ఆయన మనసు ఆమె యందు అనురక్తమైంది. నాన్నగారు ఏమీ అడగకూడదన్నారు, నా మనసు ఇవాళ ఈమె యందు లగ్నమైంది ఆయన ఊరుకున్నాడు. ఆమె కూడా గ్రహించింది, ఓ ఈయన మనసు నా యందు లగ్నమైంది అని. ఆయన ఎప్పుడూ అలాంటి చూపు చూసేవాడు కాడు, చూశాడు కాబట్టి ఆమె కనిపెట్టగలిగింది. కనిపెట్టి ఆవిడంది వచ్చి, నీవు నన్ను భార్యని చేసుకోవాలి అని కోరుకుంటున్నావు, నేను నీ భార్యనవుతాను, కానీ ఒక్క షరతు. ఎందుకు ఈ మాట అనాలి అంటే, గంగ వసువులకి మాట ఇచ్చింది, పుట్టిన పిల్లల్ని తీసుకొచ్చి గంగలో పడేస్తాను. ఇప్పుడు తనకి స్వేచ్ఛ ఉండాలి పిల్లల్ని అలా పడేయడానికి. లేదనుకోండి, భర్త అనుమతి లేకుండా పిల్లల్ని తీసుకెళ్ళి అలా నీటిలో పారేస్తే ఎలా కుదురుతుంది, తప్పు అవుతుంది. కాబట్టి ఆమెంది శంతనుడితోటి, భూనాథ నీకు భార్యంగా నన్ను పరిగ్రహింపగడుకొని ఇష్టంబేని సమయంబు సేయుము, మానుగ నాకిష్టమైన మార్గము ప్రీతిన్. నీవు నన్ను భార్యగా స్వీకరించాలి అనుకుంటే నువ్వు నాకొక ప్రమాణం చెయ్యి. నేను నీకు భార్యని అయిన తరువాత నేను ఏది చేస్తున్నా నువ్వు ఇది చెయ్యవద్దని అనరాదు. నీవు నన్ను ఎప్పుడూ ఏ విషయంలోనూ ఇలా ఉండకూడదని నిర్బంధించరాదు. అలా అయితే నిన్ను వివాహం చేసుకుంటాను. తండ్రి గారంతటి వాడు ఆజ్ఞ ఇచ్చాడు, శుభమే జరుగుతుంది కాబట్టి, లేకపోతే తండ్రి గారు ఎందుకు చెప్తాడు? కాబట్టి తప్పకుండా అలాగే నీ మాట నేనెన్నడూ కాదనను. ఎవరి మహానుభావుడు శంతనుడు ఏమనుకుంటాడండి, ఏదో ఆ జరత్కారువు చూడండి, నువ్వేమైనా సరిగ్గా నా ఎందుకు గౌరవం తక్కువ చేసి ఉంటే వెంటనే నిన్ను మీ అన్న ఇంటికి పంపించి నేను తపస్సు కెడతానన్నాడు జరత్కారుడు. ఆవిడ అనుకుందా, సూర్యాస్తమయం అవుతోందని నిద్ర లేపితే నేను లేవకుండా సూర్యుడు వెళ్తాడా, ఎలా పెడతాడు, నన్ను ఎందుకు లేపే, అగౌరవం కాదా, సూర్యుడికి ఉన్న వాటి గౌరవం నీకు లేదా అని ఆయన వెళ్ళిపోతాడు అనుకుందా ఆవిడ. అలా ఇక్కడ కూడా ఏమైందంటే ఆ మహా అడిగితే ఏమడుగుతుంది మహారాజుని, ఎందుకు వద్దంట, వద్దని ఎందుకంటాను, ఏ పాట అడుగుతుందిలే అని అలాగే అన్నాడు. వివాహం అయిపోయింది, ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. పండంటి కొడుకు పుట్టాడు. రాజుకి అసలు వంశం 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 కలవరించిపోతారు. ఎందుకంటే మీరు ఒక విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, రాజు తను పరిపాలించడంతో పూర్తి అయిపోదు. కన్న బిడ్డలు ఎటువంటి వారో ప్రభువుకి తన ప్రజలు ఎటువంటి వారు. తల్లి తండ్రి చూడండి, ఓ ఆడపిల్ల పుట్టింది, ఓ మగపిల్లాడు పుట్టాడు. ఆయనకు 25,000 జీతం వస్తుంది. 25,000 జీతం వస్తుంది కదా, వాడికి చదివిస్తున్నాను, వీడిని చదివిస్తున్నాను, అయిపోయింది. పెళ్ళిళ్ళ ఏమో అప్పటికి మనం ఉన్నామో ఉండమో, లేకపోతే వాళ్ళ పెళ్లి ఎలా జరుగుతుందో ఏమో అప్పుడు చూద్దాం అని చెప్పి తినేస్తాడు ఏంటో వచ్చిన డబ్బంతాను. ఆడపిల్ల పుట్టిందని నెలకో 1000 రూపాయలు పట్టుకెళ్ళి ఏ ఆర్డీఓ ఫిక్స్డ్ డిపాజిట్లో ఏవో వేసి ఆడపిల్ల కోసం దాస్తాడా? మరి కొడుక్కి పాపం ఓ ఇల్లు వాకిలో వాడికి ఇస్తే వాడు కొంచెం ఉంచుకుంటాడు జీవితంలో, కాబట్టి వాడికి ఏదో ఓ ఇల్లు ఏర్పాటు చేద్దాం అని తండ్రి ఆలోచన చేస్తాడా చేయడా బిడ్డల కోసం? నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా నా బిడ్డలు సుఖంగా ఉండడానికి నేనేదో చెయ్యాలని తాపత్రయపడతాడు. రాజుల తాపత్రయం ధర్మం అది. ఉత్తమ క్షత్రియుడైన రాజు తాను భోగలాలసుడై ఉండడు. నా తర్వాత వీళ్ళని పరిపాలించడానికి యోగ్యమైనటువంటి కొడుకు నాకు పుట్టివాడు మంచి బుద్ధి కలిగిన వాడై సింహాసనం మీద కూర్చునేటట్టు చూడవలసినటువంటి కర్తవ్యం కూడా నా మీద ఉంటుంది. అందుకు వాళ్ళు వంశం కోసం అంత తాపత్రయపడి బిడ్డలు పుట్టకపోతే ఋషుల్ని ఆశ్రయించి యాగాలు చేసి యజ్ఞాలు చేసి బిడ్డల్ని గాని సింహాసనం మీద కూర్చోబెట్టి ధర్మాన్ని నిలబెట్టారు. ఎందుకు ఆ తాపత్రయం అంటా అంటే ధర్మం నిలబడాలి తప్ప ఎవరో వాడు వచ్చి దాని మీద కూర్చుంటే ధర్మం నశించిపోతుంది. ధర్మం ప్రధానం. అందుకొచ్చింది ఇది. ఎదరెదర ఎంత విచిత్రమైన స్థితిని పొందుతుందో మీరు చూద్దరుగా నా ప్రాతిపదిక. కనుక ఇప్పుడు కొడుకు పుట్టాడు, ఎంత సంతోషిస్తాడు మహానుభావుడు శంతనుడు. ఆవిడ పొత్తిళ్లలో పట్టుకుని ఆ ఉన్నటువంటి పిల్లవాణ్ణి తిన్నగా తీసుకెళ్లి గంగానదిలో పడేసింది. చాలా బాధపడ్డాడు రాజు, ఊరుకున్నాడు. అలా ఎందుకు చేశావు అన్నాడు అనుకోండి, వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ సమయమునందు శంతనుడికి ఉన్నది వ్యామోహమే. ఒకసారి మనసులోకి ప్రవేశించకూడదు, కానీ ప్రవేశించిందో అది జీవుణ్ణి పట్టుకుందో వాసనగా, అది పూర్తిగా తీరేంత వరకు మళ్ళీ జన్మ ఎలా ఉంటుందో చూడండి. కాబట్టి ఇప్పుడు ఆమె యందు కలిగిన అనురాగము చేత కొడుకునే చంపేసిన ఊరుకున్నాడు. కాదు, దాని యందు రెండవ కోణం వసువులకి గంగమ్మ ఇచ్చిన వరం, వశిష్ఠుడిచ్చిన శాపం. అందుకని వాళ్ళు వెళ్ళిపోవలసిందే మళ్ళీ పుట్టగానే. అందుకని 7 పర్యాయములు గర్భం ధరించింది, 7 మాటలు పిల్లల్ని తీసుకెళ్లి గంగలో పడేసింది.
ఊరుకున్నాడు ప్రభు, ఏమీ అనలేకపోయాడు. 8వ పిల్లవాడు పుట్టాడు. ప్రభు 8వ మాట కొడుకు అన్నారు. ఏమి సంతోషం ఆ ఇంట్లో! ఎనమండుగురు కొడుకులు పుట్టారు, ఇంకోసారి కొడుకు పుట్టారని సంతోషమా? మళ్ళీ బాధ మొదలు, అయ్యో తీసుకెడుతుంది గంగలో పడేస్తుంది. అదేమిటని అనలేడు, మాట ఇచ్చాడు. అదేంటంటే అలాంటప్పుడు కూడా వాళ్ళు కాదనరా, వాళ్ళు అటువంటి అనృతవాక్యం జోలికి వెళ్ళరు, వాళ్ళు వాళ్ళ ధర్మం అటువంటిది, వాళ్ళ సత్యం అటువంటిది, మాట ఇస్తే. కాబట్టి వరుణుడాదిగా గల వసువులు తోట్టోడ పుట్టుచునున్న ఆ పొలతి వారి నల్లన పుట్టిన అప్పుడు కొనిపోయి నిర్దయై గంగ నీరిలోన వైచిన ఎరిగి అవ్వసుమతీనాథుండు తనయులని ట్లేల దైయులేక గంగలో వైచెదు కడు అధర్మంబేల చేసెదు నా జోడు చిలువతన్ను బాసిపోవునలియు పలుకక ఎప్పటి ఎట్ల నిమ్మినుండు అంత పుట్టె తనయుడష్టముండు తల్లిదండ్రులకతి ప్రీతియును ముదంబు పెరుగుచుండా. ఇలా పిల్లలు పుడుతున్నారు, పట్టుకెడుతోంది, గంగలో పడేస్తోంది. 8వ మాట కుమారుడు పుట్టాడు. ఇప్పుడు ఇంకా ఆగలేకపోయాడు. అసలు భార్యని స్వీకరించడము అనేటటువంటిది వంశం నిలబడ్డానికి, వంశం నిలబడ్డానికి కారణమైనటువంటి కొడుకులు పుట్టిన వాళ్ళందరినీ గంగలో పడేస్తోంది. 8వ మాట కూడా పడేస్తే ఇంకా నేను కామోపభోగము కొరకు జీవితమే తప్ప నా పితృరుణం ఎప్పుడు తీరుతుంది? నాకు పాపం సంక్రమించట్లా, ఎంతకాలం ఇలా ఊరుకోనని ఆయన అన్నాడు. పడయంగరాని కొడుకుల కడుపలువుర పడసి పుత్రఘాతినివై ఈ కొడుకును దయార్క తేజుని విడువగ నేనోపననుచు వేడుకతోడన్. ఆయన అన్నాడు, బాలసూర్యుల వంటి కొడుకులు 7 పుట్టారు, బాలఘాతకివై వాళ్ళందరినీ తీసుకెళ్లి గంగలో పారేశావు. ఆయనకి తెలియదుగా ఈ విషయాలన్నీ, వసువులు పుట్టారన్న విషయం తెలియదు. 8వ వాణ్ణి కూడా అలా పడేస్తావేమో, నేను ఒప్పుకోను అంటే అప్పుడు ఆవిడంది, నేను ఈ పిల్లాన్ని పడేద్దాం అనుకోవట్లేదు అన్నన్నా. ఎంత పని జరిగిందిరా, ఇప్పుడు వద్దన్నాను, ఖచ్చితంగా పడేయద్దు అనుకున్న సమయంలో నేను చెప్పానని ఆయన అన్నాడు. మరి 7గురిని ఎందుకు పడేశావు? అందుకు కాదు 8వ వాడిని వద్దన్నాను, 7గురిని ఎందుకు పడేశావు చెప్పు అన్నాడు. ఆవిడంది, నేను పడేశాను అంటే దాని వెనకాతల ఒక పెద్ద కథ ఉంది మహారాజా. అష్టవసువులు, ఎనమండుగురు వసువులు ఒకానొకప్పుడు వాళ్ళ వాళ్ళ భార్యలతో కలిసి ఆకాశ మార్గంలో వెళ్ళిపోతున్నారు. కశ్యప ప్రజాపతికి దక్ష ప్రజాపతి కూతురైనటువంటి సురభికి కలిపి జన్మించినటువంటి ధేనువు, నందినీ ధేనువు అంటుంటాం కదండి, ఆవు దూడ, ఆవు. అది వశిష్ఠ మహర్షి మేరుపర్వత గుహలో తపస్సు చేసుకుంటున్నారు. ఆయనకి హవ్యకవ్యములు అంటారు. అంటే ఈ యజ్ఞయాగాది క్రతువుల యందు కావలసినటువంటి ద్రవ్యముగా, ప్రధాన ద్రవ్యముగా ఆ ఆవు పాలు, ఆవు పేడ, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచగవ్యాలు అన్నీ ఆవులోంచే వస్తాయి. అవి లేనినాడు ఎవరేం చేయగలరు? కాబట్టి ఈ ధేనువు యొక్క పాలని ఆయన వాడుకుంటుంటాడు. అదిగో అక్కడ తపస్సు చేసుకుంటున్నాడు. ఆవిడంది అందులో ఆ యనమండుగురు వసువులు భార్యలతో వెళ్ళిపోతుంటే ప్రభాసుడు అనబడేటటువంటి వసువు యొక్క భార్య ఆ ధేనువు వంక చూసింది. దీని పాలు త్రావి మానవుల్ 10,000 జరయు రుజయు ఎరుగక అమరభావమున సుఖంబు జీవింతురటే దీని నేలగనినవాడే ఇందు పెద్ద. ఇదిగో ఈ ఆవుందే ఈ ధేనువు, ఆ వశిష్ఠ మహర్షి యొక్క ధేనువు, దీని పాలు ఎవరైనా తాగారో 10,000 సంవత్సరములు వృద్ధాప్యం రాదు, రోగం రాదు, యవ్వనంతో సంతోషంగా ఉంటారు. ఇంత గొప్ప ధేనువు, దీని పాలు ఇంత గొప్పవి. నిజంగా లోకంలో ఎన్నో ఉండి ఐశ్వర్యవంతులం అంటారు, కానీ ఇలాంటి ధేను ఎవరికుందో వాడే గొప్పవాడు అని ఊరుకుంది ఆవిడ. ఆవిడండి భూలోకంలో ఉషీనర అనబడేటటువంటి రాజ్యం ఉంది. ఆ రాజ్యాన్నేలే ప్రభువుకి ఒక కూతురుంది, ఆవిడ పేరు జితవతి. ఆ జితవతి నాకు స్నేహితురాలు. ఈ ఆవుని పట్టుకెళ్ళి నా స్నేహితురాలికి ఇస్తాను. ఈ ఆవు పాలు మా స్నేహితురాలు తాగి అదిగో 10,000 సంవత్సరములు యవ్వనంతో రోగం లేకుండా ఉంటుంది. ఎంత గొప్ప కానుకిచ్చావే అని సంతోషిస్తుంది. మీరు వసువు కదా, గొప్పవారు కదా, వెళ్ళి ఆ దూడం తీసుకురండి. ప్రభాసుడు ఏం చెప్పాలి? అది వశిష్ఠ మహర్షి యొక్క ధేనువేది, నేను తీసుకురావడం ఏమిటనాలి. కాదనలేకపోయాడు, అదొక బలహీనత. వెళ్ళి ఆ ధేనువును అపహరించి తీసుకొచ్చాడు. తీసుకుని వచ్చి ఇంకా పట్టుకెళ్ళి ఉషీనర రాజ్యానికి వెళ్ళి ఆవిడికి ఇవ్వనే లేదు. ఎవరికిద్దామనుకున్నాడో ఆ జితవతికి. ఈలోగానే వశిష్ఠ మహర్షి తిరిగి వచ్చారు. ఏది ధేనువు అని అడిగారు. ధేనువు ఎవరో ఎత్తుకుపోయారు అన్నాడు శిష్యుడు. ఆయన వెంటనే యోగ దృష్టితో చూశారు, ఎవరో తీసుకెళ్లారు అని. అష్టవసువులలో మిగిలిన ఏడుగురు చెప్పలేదు, తప్పురా అదేమిట్రా ధేనువుని తీసుకురావడం ఏమిట్రా అనలేదు, వాళ్ళు ఊరుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, ఈ యనమండుగురు వసువులు భూలోకమునందు జన్మించెదరుగాక. వాళ్ళకి అర్థమైంది, శాపవాక్కు విడిచిపెట్టాడు. యనమండుగురు పరుగు పరుగున వచ్చి వశిష్ఠ మహర్షి యొక్క పాదాల మీద పడ్డారు. అటువంటి మహానుభావుడు పట్ల చేసిన చిన్న అపచారం కూడా కట్టి కుడిపేస్తుంది. అందుకే లోకంలో ఎప్పుడు ఏం చెప్తారో తెలుసా అండి, పెద్దల జోలికి వెళ్ళకండి, పెద్దల జోలికి వెళ్ళకండి అని చెప్తారు. ఎందుకంటే అది కట్టి కుడపడం ప్రారంభం చేసింది అనుకోండి, మీరు ఎక్కడికి వెళ్ళినా తప్పుకోలేరు. ఇక తప్పుకోగలగడం అన్నది సాధ్యం కాదు. యమదండం నుంచి తప్పుకోవచ్చేమో, మహానుభావులకు జరిగిన అవమానము వలన వారు పొందిన ఖేదముతో వారు విడిచిపెట్టినటువంటి శాపవాక్కు నుంచి తప్పించుకోవడం మాత్రం కుదరదు. మళ్ళీ వాళ్లే ఉపసంహారం చేయాలి.
కాబట్టి ఇప్పుడు ఆ వసువులు ఎనమండుగురు వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడ్డారు. పడితే ఆయన అన్నారు, నేను ఒకసారి విడిచిపెట్టిన వాక్కుని తిప్పడం కుదరదు, కానీ ఒక సావకాశం కల్పిస్తాను. ఎనమండుగురు భూలోకంలో పుట్టండని కదా అన్నాను, పుట్టండి అన్నాను కానీ ఇన్నాళ్ళు ఉండండి అనలేదుగా. మీకు అక్కడ ఉండడం ఇష్టం లేకపోతే మాయ కమ్ముతుంది అని మీరు అనుకుంటే పుట్టగానే శరీరం వదిలిపెట్టి వచ్చేయండి. కానీ పుట్టగానే శరీరం విడిచిపెట్టడం మీ చేతిలో ఉండదుగా. మనుష్యుడిగా పుట్టాక, మనుష్యునిగా పుట్టిన తరువాత శరీరం విడిచిపెట్టడం అన్నది మీ అంత మీరుగా విడిచిపెట్టడం కుదరదు. పసిపిల్లాడిగా ఉంది, మిమ్మల్ని అలా చంపేసే తల్లి దొరకాలి, లేకపోతే తండ్రి దొరకాలి. అలాంటి వాడు ఉంటే వెతుక్కోండి అని దాంట్లో అంతరార్థం. ఏ తల్లి చంపుతుంది పుట్టగానే పిల్లల్ని? దయాళువై ఉండాలి. వీళ్ళు మళ్ళీ అలా పుట్టేటప్పటికి ఈ విషయాన్ని గుర్తు పెట్టుకుని తాను పుట్టగలిగిన కారణజన్మురాలు అయి ఉండాలి. ఆవిడైతే ఆ గర్భవాసంలో అలా మళ్ళీ వాళ్ళకి ఆ శాప విమోచన ఇప్పించగలదు అని ఆయన అన్నారు. చేసిన దోషానికి అందరినీ ఒక గాట కట్టి శిక్ష ఎలా వేస్తాను? అలా వేయడం కుదరదు. కాబట్టి ఇందులో ఏడుగురు పుట్టగానే మరణించవచ్చు. అసలు ఈ ధేనువుని ఎత్తుకుపోయిన వాడు ఉన్నాడే ప్రభాసుడు, వాడు మాత్రం పుట్టగానే మరణించడానికి వీల్లేదు. వాడు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి. ఇది కూడా పరదేవతానుగ్రహమే, నోటి వెంట ఆ మాట రావడం. అక్కడ వరకు బాగుంది. అప్పుడు అది శాపం ఎలా అయిందండి? ఆయన ఏమన్నారో తెలుసా? వాడు సంతతి లేనివాడు కావాలి. అక్కడ వచ్చింది భీష్మాచార్యుల వారి జీవితం. అన్ని మలుపులు అక్కడ తిరగడం మొదలైంది. సంతత లేని వాని జీవితమునందుండేటటువంటి వైక్లభ్యములను ఇప్పుడు నేను వర్ణించడం సభాముఖంగా నాకు ఇష్టం లేదు. కాబట్టి ఎంత పెద్ద శాపవాక్కు వచ్చి పడిపోయిందో చూడండి. ధేనువు దూడని కదూ అపహరించావు, ఒక ఆవు యొక్క దూడని. నీకు బిడ్డలు లేనితనం ఏమిటో తెలియాలి. నా బిడ్డ లాంటిది ధేనువు, దాన్ని తీసుకుపోయినప్పుడు నేను ఎంత పరివేదన పడ్డానో పిల్లలు లేని నువ్వు అంత బాధపడాలి. కాబట్టి బిడ్డలు లేకుండుగాక దీర్ఘాయుష్మంతుడు వగుదువుగాక. కష్టాలు చూడ్డానికి పనికొచ్చింది ఆయన దీర్ఘాయుష్యాన్ని, మహానుభావుడు. కానీ అంతటి ధర్మాత్ముడు, ఏమి భీష్ముడు, ఆయన పేరు చెప్తేనే రెండు చేతులు ఎత్తి నమస్కరించాలి, అంతటి మహానుభావుడు. కాబట్టి ఒప్పుకున్నాడు ప్రభాసుడు. యనమండుగురు వసువులు బయలుదేరారు. అందుకునయ్యా, ఎవరు చెప్తున్నారు ఈ విషయాలన్నీ? గంగ శంతన మహారాజుతో చెప్తోంది. పుట్టిన వాళ్ళు ఏడుగురు వసువులు, వశిష్ఠ మహర్షి శాపం ప్రకారం వాళ్ళు వెంటనే శరీరం వదలాలి. నన్ను అడిగారు, అమ్మా ఎవరి కడుపునో పుడితే ఎలా సంభవం అవుతుందమ్మా, నీ కడుపునో పుడతాం, పరమపావనిది కనుక నీవు మమ్మల్ని పుట్టగానే తీసుకెళ్లి గంగలో పడయ్యమ్మా అని అడిగారు. వాళ్ళు శాప విమోచనం పొందాలని పడేశానయా, కరకు తల్లినే కాదు అంది. ఎనిమిదో వాడు దీర్ఘాయుష్మంతుడు కావాలిగా, అందుకని పడయ్యాలనుకోవట్లేదు. నువ్వు వద్దన్నావు, నేను వెళ్ళిపోవాలి. అంటే ఎక్కడ వరకు ప్రయోజనము జరగాలో అక్కడ వరకే.
అంతేకాని ఇంకా ఆ అవసరం అయిపోయిన తర్వాత ఇంకా అలా ఉండడం కుదరదు. అది పైన నడిపించేటటువంటి ఈశ్వర శక్తి. కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను, నాతో పాటు ఈ పిల్లవాడిని కూడా తీసుకెళ్ళిపోతున్నాను. ఎందుకో తెలుసా? పిల్లవాడికి చిన్నతనంలో అమ్మ అండ చాలా అవసరం. నేను తీసుకెళ్లి యోగ్యుడైన కుమారుడిగా తీర్చిదిద్ది నీకు తెచ్చి అప్పచెప్పేస్తాను. మంచి కొడుకుని కన్న తండ్రి అని నువ్వు పొంగిపోదువు గానివి. ఎవరైనా భార్యను ఎందుకు స్వీకరిస్తారు? ఒక సంతానం కోసం స్వీకరిస్తారు. ఆ సంతానం నీకు లేకుండా చెయ్యడం నా ప్రయోజనం కాదు. కాబట్టి కొడుకుని నాతో తీసుకెళ్ళిపోతాను అంటే నీకు ఇవ్వను అని కాదు, విద్యాబుద్ధులు చెప్పించి పరమ ప్రయోజకుడుగా తీర్చిదిద్ది ఈ కొడుకుని తెచ్చి నీకు అప్పగిస్తాను. అప్పుడు నీ భార్యాస్థానంలో కూర్చున్నందుకు నాకు ధన్యత తప్ప నీకు బిడ్డలు లేని వాణ్ణి చేసి నేను భార్యాస్థానంలో కూర్చుంటే దేనికది? కాబట్టి నీకు కొడుకుని అప్పచెప్తానన్నాడు. ఎంత ధర్మం చూడండి, ఎక్కడికక్కడే ధర్మం. కాబట్టి ఇప్పుడు ఆయనని విద్యావంతుణ్ణి చేసి విద్యాబుద్ధులు చెప్పించేటటువంటి పూచి ఆ కర్తవ్యాన్ని గంగమ్మ తీసుకుంది. కాబట్టి వశిష్ఠుని యొక్క శాపము అంత తీవ్రమైనటువంటి శాపమయా, మామూలు శాపం కాదు. మనుజయోని పుట్టుడని వారికప్పుడు కోపమడర మునియు శాపమిచ్చే భయము ఉంది వివశులయి వచ్చి వారును వినయమొనరా ఇట్టులనిరి మునికి. వాళ్ళందరూ వచ్చి ప్రార్థన చేస్తే ఇదిగో ఎనిమిదో వాడికి మాత్రం ఇంత ఘోరమైన శాపం ఇస్తే వాడు నా కడుపున పుట్టాడు, వాడిని విద్యాబుద్ధులు చెప్పించి ఎనిమిదవ వసువుని కొడుకుగా నీకు అప్పచెప్తానంది. తీసుకుని గంగమ్మ వెళ్ళిపోయింది. చాలా కాలం అయిపోయింది. శంతనుడు మహాధర్మాత్ముడు, చక్కగా ఏదో ఋషులతో కాలక్షేపం చేస్తున్నాడు, కన్న బిడ్డల్లా ప్రజల్ని పరిపాలన చేస్తున్నాడు. కొడుకు ఉన్నాడు, ఆ కొడుకు విద్యాబుద్ధులతో వస్తాడు కదండి. కాబట్టి ఆయన ఇంకా మళ్ళీ వేరొక స్త్రీ ఎందు ఆయన మనసు లగ్నం కాలేదు. అంటే అక్కడ ఒక పిల్లవాడు తన యొక్క విలువిద్యని తానే పరిశీలనం చేసుకోవడం కోసం బాణములతో అడ్డుకట్ట కట్టేశాడు గంగా ప్రవాహానికి. అందువల్ల గంగ ప్రవహించట్లేదు, కింద పైన ఉండిపోయింది. అది చూసి తెల్లబోయాడు. చూసి ఆ పిల్లవాడి వంక చూశాడు, ఏదో తెలియనటువంటి ఆత్మీయత కలిగింది. అలాగే ఆ పిల్లవాడికి ఈయన వంక చూసేసరికి ఒక పూజ్య భావన కలిగింది. ఇంతలో గంగమ్మ గబగబా వచ్చింది. ఈయనేనయ్యా నీ కొడుకు, మహాప్రయోజకుడిగా తీర్చిదిద్దాను. ఈ పిల్లవాడు ఏమేం చదువుకున్నాడో, ఎవరెవరి దగ్గర చదువుకున్నాడో తెలుసా నీకు? సాంగంబులగుచుండ సకల వేదంబులు చదివి వశిష్ఠుతో సకల ధర్మశాస్త్రాది బహువిధ శాస్త్రముల్ శుక బృహస్పతులు నేర్చిన ఎట్ల నేర్చే పరమాస్త్ర విద్య ఆ పరశురాముడెంత దక్షుడంతియూ కడు దక్షుడయ్యే. ఆత్మ విజ్ఞానంబునందు సనత్కుమారాదుల ఎట్టివాడు అనఘమూర్తి. ఒప్పు గొనుము వీని ఉర్వీష అని సుతునిచ్చి గంగ తనిన ఎరిగి తనయు నిమ్మి తోడుకొనుచు నిధిగన్న పేదయప్పోలే సంతసిల్లి భూవిభుండు. ఆ పిల్లవాడు ఎక్కడెక్కడ ఏం చదువుకున్నాడో తెలుసా మీకు అని సాంగంబులగుచుండ సకల వేదంబులు చదివి వశిష్ఠుతో, వశిష్ఠ మహర్షి దగ్గర వేదాలన్నీ చదువుకున్నాడు. సకల ధర్మశాస్త్రాది బహువిధ శాస్త్రములు శుక్ర బృహస్పతులు నేర్చిన ఎట్ల నేర్చే. శుక్రాచార్యుల వారు బృహస్పతి వీళ్ళిద్దరూ రాక్షస గురువు దేవగురువు, వీళ్ళిద్దరూ సకల ధర్మశాస్త్రములు ఎలా నేర్చుకున్నారో అంత గొప్పగా శాస్త్రములను నేర్చుకున్నాడు. కాబట్టి విద్యయందు బృహస్పతి శుక్రాచార్యుడు, వేదములయందు వశిష్ఠునితో సమానుడు, వశిష్ఠుని యొక్క శిష్యుడు. పరమాస్త్ర విద్య ఆ పరశురాముండెంత దక్షుడు అంతియుకడు దక్షుడయ్యే. అస్త్ర విద్యయందు పరశురాముణ్ణి మించినటువంటి మహానుభావుడు లేడు. ఆ పరశురాముడి దగ్గర ఈయన అస్త్ర విద్య ఎంత నేర్చుకున్నాడంటే పరశురాముడు ఎంతటి వాడో ఈయన కూడా అంతటి వాడు. యథార్థమునకు పరశురాముడు ఓడిపోయాడు భీష్ముడి చేతిలో, అంతటి మహానుభావుడు. ఆత్మవిజ్ఞానంబునందు సనత్కుమారాదుల ఎట్టి అనఘమూర్తి. ఆత్మజ్ఞానంలో సనత్కుమారుడు మొదలైనటువంటి వాళ్ళు ఎంత ఆత్మజ్ఞానులో, ఎప్పుడు బాలురులా ఎలా ఉంటారో అంతటి ఆత్మజ్ఞాని. ఒప్పుగుణము వీని ఉర్వీష అని సుతినిచ్చి గంగ సనిన, ఇదిగోనయా అటువంటి వాడిగా తయారు చేయించని ఇంతమంది గురువుల దగ్గర నేర్చుకున్నాడు, ఇదిగో పిల్లాన్ని అప్పచెప్తున్నాడు కొడుకుని తీసుకో అని అప్పచెప్పి గంగ వెళ్ళిపోయింది. ఒక పేదవాడికి పెన్నిది దొరికితే ఎలా సంతోషపడిపోతాడో అలా పొంగిపోయాడు శంతను మహారాజు. పొంగిపోయి ఆ కొడుకుని తీసుకుని అంతఃపురానికి వెళ్ళాడు. ఆ పిల్లవాణ్ణి సింహాసనం మీద కూర్చోపెట్టి యవ్వరాజ్య పట్టాభిషేకం చేశాడు.